హలో అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ అండి. మటన్ బిర్యానీ ఈజీగా పర్ఫెక్ట్ గా చేయాలంటే ఇలా చేయండి. ముందుగల బోన్లెస్ మటన్ని తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా కడుక్కొని దీన్ని అయితే ఇప్పుడు మ్యాగ్నేట్ అయితే చేయాలి. ఒక గిన్నెలోకి మటన్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, ఓల్ గరం మసాలా, 2 ఇలాచీలు, 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క చిటికెడంతా సాజీర వేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలండి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇవన్నీ వేసినాక ఇందులోకి మనకు సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడ కానీ బిర్యానీ మటన్ మసాలా అయితే దొరకదు కదా, అందుకోసమే మనము డైరెక్ట్ ఈ బిర్యానీలో మటన్ మసాలా వేసుకోవడం మంచిదండి. ఓకేనా? అలాగే కొంచెం అంత పుదీనా, కొద్దిలంత కొత్తిమీర, 2-3 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చుకొని వేసుకోవాలి. ఒక నిమ్మకాయని ఇలా రసాన్ని అయితే తీసుకోవాలండి. ఇలా నిమ్మరసం వేసుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలండి. మంచి మీగడ గల గడ్డ పెరుగు వేసుకుంటే మటన్ బిర్యానీ అనేది మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇలా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక 1 అవర్ పాటు దీన్ని పక్కకైతే ఉంచుకోవాలండి. ఇంతలో మనము ఒక పావు కిలో మటన్కి పావు కిలో వరకు బాస్మతి రైస్ అయితే తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్ళు పోసి వీటిని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకోవాలండి. ఒక గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇదే నెయ్యిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నూనె కూడా పోసుకొని మనం సన్నగా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిగడ్డల్ని ఇందులో వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వీటిని అయితే వేయించుకోవాలి.
బ్రౌన్ ఆనియన్స్ చేసుకోవాలండి. ఇలా బాగా వేయించుకోవడం వల్ల మనకు బిర్యానీలోకి ఈ బ్రౌన్ ఆనియన్ అనేది చాలా రుచిగా వస్తాయి. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి ఈ ఆనియన్స్ని. ఇప్పుడు ఇదే నూనెలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలండి. ఈ ఆయిల్ సరిపోతుంది మనకు, ఓకేనా? ఈ బిర్యానీలోకి ఇలా మటన్ మొత్తానికి వేసుకున్నాక మనము మటన్ కలిపేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాం కాబట్టి ఇప్పుడు ఈ పోపులో మటన్ ఉడికేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని మటన్ అయితే మంచిగా ఉడికించుకోవాలి. మంచిగా ఉడుకుతుంది కదా అని మధ్య మధ్యలో కలపడం అయితే మర్చిపోకండి. అప్పుడప్పుడు మూత తీస్తూ కలుపుకోవాలి. మటన్ ఇలా ఉడికేటప్పుడు కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల మటన్ ముక్కలకు మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా? ఇక చూడండి, మటన్లో నుండి అయితే ఇలా ఎసరు అయితే వచ్చేస్తుంది. ఈ ఎసరు పోయే వరకు మీడియం టు లో ఫ్లేమ్లో ఈ కర్రీని ఉడికించుకుంటే మనకు మటన్ అనేది పీసెస్ మంచిగా ఉడుకుతాయండి. మటన్ ఇలా ఉడికినాక ఇలా మొత్తం నీళ్ళు పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మటన్ అయితే ఇలా ఉడికించుకోవాలి. చూడండి, మనకు మటన్ అయితే ఉడికేసింది. ఇప్పుడు మనము దీన్ని దించుకోవాలి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే తీసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాసు రైస్కి 4 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకోవాలి. చూడండి, పక్క కొలతలతో చెప్తున్నాను. బిర్యానీ చేసేటప్పుడు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలా 4 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాక ఇందులోకి 2-3 పచ్చిమిరపకాయ చీల్చికలు వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా, దాల్చిన, ఇలాచి, లవంగాలు, 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. మనకు బిర్యానీ పొడి పొడిగా మంచి టేస్టీగా కలర్గా రావాలనుకుంటే ఇలా ఒక నిమ్మకాయ ఒకనైతే ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. అలాగే కొద్దిగంత ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ని అయితే మరీ ఇంపార్టెంట్గా చూసుకోండి, చూసుకొని వేసుకోండి. కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఈ నీళ్ళని అయితే బాగా కాగబెట్టుకోవాలండి. ఇలా బాగా బాగా కాగుతున్న నీళ్ళల్లో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసుకోవాలండి. ఇలా బాస్మతి రైస్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక్కటే ఒక పొంగు వచ్చే వరకు ఈ రైస్ని అయితే ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకున్నారనుకో మనకు బిర్యానీ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది. అలా కాకుండా ఇలా ఒక పొంగు రాగానే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా ఉడికించుకున్న మటన్ ఉంది కదా, మటన్ని మంచి అంతా సమానంగా అనుకోవాలి. ఒకసారి కలుపుకొని మటన్ అయితే గిన్నె మొత్తానికి ఇలా సమానంగా అనుకోవాలి. ఇలా అనుకున్నాక ఈ మటన్ కర్రీ పై నుండి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని దీనిపై నుండి లేయర్ లేయర్గా మనం ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇలా వాటర్ రాకుండా చూసుకోవాలి. ఇలా జాలి గంట, జల్లెడ గంటతోటి మనం తీసుకున్నామనుకో వాటర్ అయితే రావు. ఇలా వేసుకున్నాక రైస్ మొత్తం లేయర్ లేయర్గా వేసుకోవాలన్నట్టు. ఇలా గిన్నె మొత్తం ఇలా పరుచుకున్నాక పైనుండి కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక నిమ్మరసం పిండేసుకోవాలండి. ఇలా పిండినాక ఫుడ్ కలర్, నేనైతే ఫుడ్ కలర్ వాడుతున్నా, మీరు ఇంకా ఏదైనా కలర్స్ ఉంటే వేసుకోవచ్చు. అంటే పిచ్చి పిచ్చి కలర్స్ కావు, కుంకుమ పువ్వు లాంటిది. నేను ఈ ఫుడ్ కలర్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పాలు వేసి పాలల్లో ఈ ఫుడ్ కలర్ కలుపుకున్నానండి. కలుపుకొని ఈ అన్నం పైన అక్కడింత అక్కడింత వేసుకోవాలి. పైనుండి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇంకా ఇక్కడ మనకు ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా మూతను బాగా టైట్గా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, మనకు రైస్ అయితే ఇంకా అవ్వలేదు. ఇలా రైస్ ఉడుకుతున్నప్పుడు ఒకసారి అయితే మధ్యలో ఒకసారి అయితే చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే మనకు రైస్ అయితే ఉడకలేదు. అన్నం కూడా మనకు బాస్మతి రైస్ ఉడికిందా లేదా తెలియడానికి రైస్ అనేది ఇలా పొడుగ్గా ఉంటుంది. ఇలా పొడుగ్గా ఉంటే మనకు ఇంకా ఉడకలేదని అర్థము. ఇలా ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకోవాలి ఆవిరిపోయిందా లేదా అని చూసుకున్నాను. ఆవిరి గంట కంటకుంటే మనకు రైస్ అయితే ఉడికినట్టే. ఓకేనా? ఇప్పుడు చూడండి, మనకు రైస్ అనేది ఇలా సి యాంగిల్లో సి ABCD ఉంటుంది కదా, అట్లా సి లెక్క ఇట్లా వంగిపోయింది. అప్పుడు మనకు రైస్ అయితే మంచిగా ఉడికింది అనుకోవాలి. ఓకేనా? ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఈజీగా ఇంట్లోనే సింపుల్గా చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మటన్ బిర్యానీ ఈజీగా ఇంట్లోనే చేసుకోండి, కామెంట్ చేయండి.